Welcome to MASS TV. Kakinada RDO నూతనంగా బాధ్యతలు చేపట్టిన మల్లిబాబును జిల్లా SP, ST vigilance and monitoring మాజీ సభ్యులు నక్కా చిట్టిబాబు కలిసి అభినందనలు తెలిపారు. కాకినాడ ఆర్టీఓగా నూతన బాధ్యతలు చేపట్టిన మల్లిబాబును జిల్లా SC, ST vigilance and monitoring మాజీ సభ్యులు నక్కా చిట్టిబాబు కలిసి అభినందనలు తెలిపారు. కాకినాడ ఆర్టీఓ కార్యాలయం వద్ద ఆయన విలేకరులతో మాట్లాడారు. కాకినాడ జిల్లాలో డిఆర్డీఏ పీడీ, పెద్దాపురం ఆర్టీఓగా బాధ్యతలు చేపట్టి ప్రజలకు మెరుగైన పాలన అందించడం జరిగిందన్నారు. దళితుల సమస్యలపై మల్లిబాబు తక్షణమే స్పందించడం జరుగుతుందన్నారు. ఆయన్ను మరిన్ని పదవులు అధిరోహించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాజు, కళావతి, నక్కబాబు, లక్ష్మణ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి.
మీకు లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధి ద్వారా సకల శ్రేయోభివృద్ధిరస్తు.
ఆయురారోగ్య.
వృత్తిస్థానేషు ఉన్నతాధికార యోగ్యతా ఫలసిద్ధి ద్వారా నిరంతరం దినదినాభివృద్ధి ద్వారా సకల శ్రేయోభివృద్ధిరస్తు. వేద పురుషానుగ్రహ సిద్ధి ద్వారా సర్వాభీష్ట ఫల సిద్ధిరస్తు.
బాగుంది, చాలా బాగా రాశారు.
సర్వేషాం భక్తజనానాం శరీరే సంపూర్ణ ఆరోగ్య ప్రసిద్ధి ద్వారా ఆయుష్యాభివృద్ధిరస్తు. దేవదేవేషు దేవదేవేషు దేవేషు దేవదేవ దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవదేవ దేవేషు యజ్ఞం ఇమమిమం పదే మనసో మనసస్పద ఇమం పత ఇమమిమం పదే పత ఇమం నో నయత్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమే గాతుం విత్వా గాతుం గాతుం విత్వా గాతుం గాతుం విత్వా గాతుం విత్వా గాతుం గాతుం విత్వా విత్వా గాతుమితేత గాతుం విత్వా విత్వా గాతుమిత.
ఈరోజు కాకినాడ ఆర్డీఓగా శ్రీ గౌరవశ్రీ మల్లిబాబు గారు పదవి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ఈ దళిత సంఘాల తరపున వారిని పసుపు ఇచ్చి శాలువాతో సత్కరించడం జరిగింది. వారు గతంలో అనేక శాఖల్లో పనిచేశారు. ప్రతి శాఖ కూడా వారు వన్నె తెచ్చారు. అయితే ముఖ్యంగా మరి వారు దళితుల సమస్యలు చిరునవ్వుతో ఆయన చాకచక్యంగా దళిత సమస్యలను పరిష్కరించడంలో వారికే చాలా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసిన అవసరం ఉంది. వారు మరి అగ్రవర్ణాలకు చెందిన వారైనా కాబట్టి దళితులు అంటే ఎంతో ప్రేమ ఆయనకి. మేము పెద్దాపురం వెళ్ళినప్పుడు, పెద్దాపురం ఆర్డీఓ ఉన్నప్పుడు మేము అనేక సమస్యల మీద ఇక్కడే కాకుండా అక్కడ కూడా వెళితే అక్కడ ఆర్డీఓ ఉన్నప్పుడు మేము అవి వెళ్ళిన వెంటనే వారు కింద అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఎన్నో సమస్యలు పరిష్కరించడం అభినందనీయం. వారిని సందర్భంగా అభినందించాలి. అదేవిధంగా మరి వారు ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని, మంచి మంచి పదవులు మళ్ళా వారు పదవులు అలంకరించి మళ్ళీ ఒక జిల్లా కలెక్టర్గా మన కాకినాడ జిల్లాకి సేవలు అందించాలని, వారికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు కలిగించాలని, కల్పించాలని భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాను.